మనం భారతదేశంలోనే వైస్రాయ్స్ అండ్ గవర్నర్ జనరల్ గురించి తెలుసుకుంటున్నాంగా. ఈ సెకండ్ వీడియో మీరు ఫస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి, అది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నేను చెప్పేది మాత్రం ఓన్లీ ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్లో చెప్తున్నా. అంటే చిన్న చిన్నవి ఉంటాయి మధ్యలో, గవర్నర్ జనరల్ ఉన్నారు మధ్యలో చిన్న చిన్న వాళ్ళు, కానీ వాటి గురించి అంతగా చెప్పట్లేదు. మనం ఏంటంటే ఇప్పుడు ఎక్కువ టాపిక్ ఎగ్జామ్లో ఏ ఎవరి గురించి అడుగుతారో, ఎక్కడి నుంచి అడుగుతుండో దాని గురించి మాత్రం మనం అడుగుతున్నాం. ప్రతి ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ అని కాదు ఇది, ప్రతి ఎగ్జామ్ అనమాట, ప్రతి దాని గురించి అనమాట ఇది. అయితే మన ఎవరెవరో వారెన్ హెస్టింగ్ గురించి, విలియం బెంటింక్ గురించి, లార్డ్ వెల్లెస్ గురించి, లార్డ్ కానింగ్ గురించి, కారన్ వాలిస్ గురించి మనం తెలుసుకుందాం. అలాంటి దాంట్లో ఇప్పుడు లార్డ్ డల్హౌసీ గురించి తెలుసుకుందాం. డల్హౌసీ ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు ఉంటాడు అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది, అంటే భారత గవర్నర్ జనరల్ అనమాట ఆయన. ఈ భారత గవర్నర్ జనరల్లో విలియం బెంటింక్ అయిపోయిన తర్వాత ఈయన భారత గవర్నర్ జనరల్ అవుతాడు లార్డ్ డల్హౌసీ. ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి యాభై ఆరు మధ్య చేస్తాడనమాట. అతి చిన్న వయసులో గవర్నర్ జనరల్గా, భారత గవర్నర్ జనరల్గా అయిండు. ఇప్పుడు అంటే చాలా మంది చేస్తారు కదా గవర్నర్ జనరల్లో, దాంట్లో అతి చిన్న వయసుడు ఎవడైనా ఉండంటే ఈయనే లార్డ్ డల్హౌసీ. ఈయన ఏంటంటే ఈయనకి ఏమంటారంటే భారతదేశంలోనే భారత రైల్వే పితామహుడు అంటాడు, ఆధునిక భారత పితామహుడు అంటాడు. ఎందుకంటే ఆధునిక భారత పితామహుడు అంటే చిన్న చిన్న సంస్థలు ఉంటాయిగా, చిన్న చిన్న సమస్యలు ఈయన ఏం చేస్తాడంటే రాజ్యాంగ రాజ్యాంగ సక్రమణ సక్రమణ సిద్ధాంతం సృష్టించి దాని ద్వారా చిన్న చిన్న సంస్థలు ఉంటాయి వాటిని అన్నిటిని ఈయన కలుపుకుంటాడు అనమాట. భారత ఒక ఏకతాటిగా తీసుకొస్తాడు. అందుకనే ఆయనకి ఆధునిక భారత భారత పితామహుడు అంటారు. ఈయన కాలంలో ఏంటంటే పద్దెనిమిది వందల యాభై మూడులో మొదటి రైల్వే లైన్ జరి వేయడం జరిగిందన్నమాట. ఈయన డల్హౌసీ కాలంలో మొదటి రైల్వే లైన్ పద్దెనిమిది వందల యాభై మూడులో మొదటి రైల్వే లైన్ వేయడం జరిగిందనమాట. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే బాంబే టు బాంబే టు థానే మధ్య జరిగింది. ఎన్ని కిలోమీటర్ అంటే ఇరవై ఒక్క మైళ్ళు అనమాట. ఇది ఇరవై ఒక్క మైళ్ళు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇతంతు పునః ఇతంతు పునర్వివాహ చట్టం పద్దెనిమిది వందల యాభై ఆరులో తీసుకొస్తాడు. ఎవరు సహకారంతో అంటే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. వీళ్ళు ఏంటంటే వ్యక్తి గురించి చెప్పేటప్పుడు వీళ్ళ గురించి కూడా చరిత్ర చెప్తా, వీళ్ళ హిస్టరీ ఏందో చెప్తాం. ఈయన ఎవరు అంటే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ ఇతంతు పునర్నివాహ ఇతంతు పునర్వివాహ చట్టం తీసుకొస్తాడు. అంటే భర్త చచ్చిపోయిన ఆవిడని ఇంకొక రెండో పెళ్లి చేసుకోవచ్చు అని అట్ట తీసుకొస్తాడు అనమాట. వితంతు పునర్వివాహ చట్టం తీసుకొస్తాడు. ఎవరు సహకారం మేరకు అంటే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ సహకారం మేరకు. సేమ్ మన అంతకుముందు సతీ సహగమన చట్టం పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో విలియం బెంటింక్ తీసుకొచ్చిండని ఎవరు సహకారం మేరకు అంటే రాజా రామ్మోహన్ రాయ్ సహకారం మేరకు తీసుకొచ్చిండని అంటారు చూసినావా. సేమ్ ఏ ఇక్కడ ఏంటంటే ఇతంతు పునర్వివాహ చట్టం ఎవరు సహకారం మేరకు అంటే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ సహకారం మేరకు. ఇంకోటి ఏంటంటే ఈయన రాజ్యాభరణాలు రాజు బిరుదులను రద్దు చేస్తాడు అనమాట. ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభైలో. అంటే ఎందుకు చేస్తాడంటే రాజ్యభరణ రాజ బిరుదులు అంటే సార్ అని అండ్ ఇప్పుడు రాజ్యాన్ని ఇలాంటి బిరుదులు ఇచ్చేవాళ్ళుగా బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశం వాళ్ళకి అలాంటి బిరుదులని రద్దు చేశారన్నమాట. దీనివల్ల కూడా కారణం జరుగుతుంది. దీని రాజ్యభరణం రాజ బిరుదు వల్ల కూడా సిపాయిల తిరుగుబాటు జరుగుతుంది. సిపాయి తిరుగుబాటులో ఒక కారణం అన్నమాట ఇది. కమిషన్ వస్తుంది, వుడ్స్ కమిషన్ వస్తుంది. ఏంటంటే విద్య కోసం వుడ్ కమిషన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం పద్దెనిమిది వందల నలభై రెండు నలభై తొమ్మిదిలో జరుగుతుంది అనమాట. రెండవ ఆంగ్లో సిక్కు యుద్ధం పద్దెనిమిది వందల నలభై రెండు నలభై తొమ్మిదిలో జరుగుతుంది అనమాట. జరుగుడం ఈయన కాలంలో జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈయన పంజాబ్ని ఆక్రమించుకుంటాడు అనమాట. ఎప్పుడంటే పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో. ఈయన ఏంటంటే ఈయన రాజ్యాంగ సంక్రమణ సిద్ధాంతం సృష్టిస్తాడుగా. సృష్టించడంలో సతారా రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటే ఏందో నేను సంక్రమణ సిద్ధాంతం సృష్టికర్త ఏందో అంటుండగా, రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటే ఏంది అసలు? రాజ్య సంస్కరణ సిద్ధాంతం అంటే ఏం లేదు, ఏ స్వదేశీ పాలకుడులైనా అంటే మన సంస్థానాలు ఉంటాయిగా, ఆ సంస్థానాలకు పరిపాలిస్తున్న రాజుకి వారసత్వంగా ఎవరైనా లేకపోతే అంటే ఆయన కొడుకు ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయనకు పరిపాలన ఆ రాజ్యాన్ని పరిపాలించడానికి అంటే ఆ సంస్థకి పరిపాలించడానికి ఆయన కొడుకులు కానీ కూతుర్లు కానీ లేకపోతే దాని ఈ రాజ్యం సంక్రమణ సిద్ధాంతం ప్రకారం బ్రిటిష్ కంపెనీలో విలీనం అయిపోతుంది అనమాట. దాని ప్రకారం వారసులు లేకుండా వాళ్ళు చచ్చిపోతే స్వదేశీ రాజులు అంటే చచ్చిపోవడం వల్ల స్వాధీనం చేసుకుంటాడు అనమాట. ఏంటంటే ఆ రాజ్యాన్ని ఈయన స్వాధీనం చేసుకుంటాడు. అది రాజ్య సంక్రమణ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారం ఏంటంటే ఈ సిద్ధాంతం ప్రకారం ఏ దానికి ఏంటంటే సతారాని ఆక్రమించుకుంటాడు, జోధ్పూర్ని, సబల్పూర్ని, ఉదయపూర్ని, ఝాన్సీని అండ్ నాగపూర్ని, అవధ్ని అవధ్ని, సిక్కింని, ఇంకోటి సిక్కిం సిక్కిం తంజావూరు తంజావూరు ప పద్దెనిమిది వందల యాభై ఐదులో, ఉదయపూర్, ఝాన్సీ ఝాన్సీ కూడా పద్దెనిమిది వందల యాభై మూడులో ఝాన్సీ కూడా ఆక్రమించుకుంటాడనమాట ఈ రాజ్య సంక్రమణ సిద్ధాంతం వల్ల. తర్వాత వుడ్ విద్య పథకాన్ని ప్రవేశపెడతాడు అనమాట. ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభై నాలుగు. దీనికి ఎవరు చైర్మన్ అంటే చార్లెస్ వుడ్ అనమాట. ఈయన ఎప్పుడు వస్తాడంటే జూలై నాలుగు జూలై నాలుగు జూలై పద్నాలుగు సారీ పద్నాలుగు ఇండియాకు వస్తాడు అనమాట. పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఇండియాకు వస్తాడు అనమాట. ఎందుకంటే ఈ వుడ్స్ విద్య పథకం దేనికంటే ఓన్లీ భారతదేశంలో విద్యను ప్రయోజ విద్యను ఇంప్రూవ్ చేయాలని విద్యను ఇంప్రూవ్ చేయాలండి. అందుకనే దీనికి ఏమంటుంటే ప్రాథమిక విద్య, స్త్రీని వృత్తి విద్య అండ్ సాంకేతిక విద్యను ప్రవేశపెట్టడం కోసం వాటిని పర్యవేక్షణ కోసం వస్తుంది అనమాట ఇండియాకి. వుడ్ చార్లెస్ వుడ్ చైర్మన్గా అది విద్యా కమిషన్ని తీసుకొస్తాడనమాట. దీన్ని ఏమంటారంటే Magna Carta of English education కూడా అంటారు దీన్ని. Magna Carta of English education అని కూడా అంటారు దీన్ని, విద్య వుడ్స్ విద్యా పథకాన్ని.
దీనివల్ల ఏంటంటే మూడు విశ్వవిద్యాలయాలు స్థాపిస్తారు. ఎప్పుడు ఎవరి కాలంలో అంటే లార్డ్ కానింగ్ కాలంలో లార్డ్ కానింగ్ కాలంలో మూడు విశ్వవిద్యాలయాలు పద్దెనిమిది వందల యాభై ఆరులో స్థాపిస్తారన్నమాట. పద్దెనిమిది వందల యాభై ఏడు సారీ పద్దెనిమిది వందల యాభై ఏడులో స్థాపిస్తారన్నమాట లార్డ్ కానింగ్ కాలంలో. ఆయన గురించి చెప్పేటప్పుడు అక్కడ తెలుసుకుందాం, ఆ విద్య విశ్వవిద్యాలయాలు ఎక్కడెక్కడ ఏం స్థాపించారో తెలుసుకుందాం. ఇంకా ఏంటి ఏంటంటే పద్దెనిమిది వందల యాభై రెండులో ఫస్ట్ తపాలా బిళ్ళను కరాచీలో విడుదల చేస్తాడనమాట. తపాలా బిళ్ళ స్టార్టింగ్ అంటే ఫస్ట్ ఈయన కాలంలో, ఎవరి కాలంలో అంటే ఈయన కాలంలో పద్దెనిమిది వందల డల్హౌసీ కాలంలో పద్దెనిమిది వందల యాభై రెండులో ఫస్ట్ తపాలా బిళ్ళ అండ్ పద్దెనిమిది వందల యాభై మూడులో ఫస్ట్ తంతి టెలి టెలిగ్రఫీ అంటాం చూసినాం. టెలిగ్రఫీ టెలిగ్రఫీ ఈయన కాలంలోనే ఫస్ట్ ఎక్కడి నుంచి ఏ ఏ నగరాల మధ్య స్థాపించారంటే కలకత్తా, ఆగ్రా, బాంబే, మద్రాసు కలుపుకొని నాలుగు వేల కిలోమీటర్ వరకు స్థాపిస్తారన్నమాట టెలిగ్రఫీ ఈయన కాలంలో పద్దెనిమిది వందల యాభై మూడులో. ఇంకోటి ఏంటంటే ఆయుధ ఆయుధ కర్మగానే కలకత్తా నుండి మిరాట్కు మారుస్తాడు అనమాట ఈయన. అంటే ఇక్కడ పరిశ్రమ ఉండేది, ఆయుధాలు ఆయుధ ఆయుధాలకు పరిశ్రమ ఉండేది ఎక్కడ అంటే కలకత్తాలో ఉండేది. దానికి ఎక్కడ మారుస్తాడు అంటే మిరాట్కు మారుస్తాడు అనమాట. ఇంకోటి ఏంటంటే ప్రజా పన్నుల విభాగం కూడా ప్రారంభిస్తాడు ఈయన. ప్రా ప్రజా పన్నుల విభాగం ప్రారంభిస్తాడు అనమాట. కానీ అమలు వచ్చింది మాత్రం లార్డ్ కానింగ్ స్థానం, లార్డ్ కానింగ్ ఉన్నప్పుడు ఈయన స్థాపించింది ఏంటంటే ఎప్పుడంటే ప్రజా పన్నుల విభాగం ఈయన కాలంలో స్థాపించి అమలు వచ్చింది మాత్రం లార్డ్ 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 కానింగ్ దాంట్లో వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే సైనికులు గవర్నర్ జనరల్లో కార్యాలయాలు ఉంటాయిగా, ముఖ్య కార్యాలయాలు ఉంటాయిగా, వాళ్ళ అవి ఏంటంటే హెడ్ క్వార్టర్లు ఎక్కడి నుంచి మారుస్తాడంటే సిమ్లాకు మారుస్తాడు అనమాట. కలకత్తా నుంచి సిమ్లాను తరలిస్తాడు అనమాట. ఎందుకంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతంలో ఆక్రమించుకున్న కొన్ని ప్రాంతాలు, దానివల్ల ఏం చేస్తాడంటే ఈయన పట్టు వస్తుంది అనమాట. అందుకని ఈయన ఏం చేస్తాడంటే కలకత్తా నుండి సిమ్లాకు మార్చేస్తాడు. తర్వాత ఈయన తర్వాత ఎవరంటే ఈయన తర్వాత లార్డ్ కానింగ్ వస్తాడు అనమాట. ఈయన ఏంటంటే భారత గవర్నర్ జనరల్ చివరి గవర్నర్ జనరల్ అనమాట. భారత గవర్నర్ జనరల్ చివరి గవర్నర్ జనరల్ అండ్ మొదటి వైస్రాయ్. భారత గవర్నర్ జనరల్ వైస్రాయ్ ఎవరు, మొదటి వైస్రాయ్ ఎవరు అంటే ఈయన లార్డ్ కానింగ్. ఈయన ఎప్పటి నుంచి ఎప్పుడు పనిచేస్తాడు అంటే పద్దెనిమిది వందల యాభై ఏడు అరవై రెండు మధ్య చేస్తాడు. భారతదేశంలో ఫస్ట్ వైస్రాయ్ చెప్తున్నాగా చెప్పినాగా భారతదేశంలో మొదటి భారత గవర్నర్ జనరల్ వైస్రాయ్ ఎవరంటే ఈయన. అండ్ చివరి గవర్నర్ భారత గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ కానింగ్. ఈ చెప్పిన వుడ్ కమిషన్ విధానం వచ్చిందని చెప్పిన ప పద్దెనిమిది వందల యాభై నాలుగు లార్డ్ డల్హౌసీ కాలంలో దానికి ఇక్కడ ఏంటంటే విశ్వవిద్యాలయం స్థాపిస్తారనమాట. ఎవరు, చార్లెస్ వుడ్ వస్తాడు కమిషన్ అధ్యక్షుడు. ఆయన ఏం చేస్తాడంటే ఆయన విధానం ప్రకారం ఏంటంటే మూడు విశ్వవిద్యాలయాలను స్థాపిస్తారనమాట. కలకత్తా ఎప్పుడు అంటే జ జనవరి ఇరవై నాలుగు పద్దెనిమిది వందల యాభై ఏడులో స్థాపిస్తారు. బొంబాయిలో జూలై పద్దెనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడులో స్థాపిస్తారు. మద్రాసు మద్రాసులో సెప్టెంబర్ ఐదు పద్దెనిమిది వందల యాభై ఏడులో స్థాపిస్తారు. ఈ మూడు విశ్వవిద్యాలయాలు స్థాపిస్తారు అనమాట. ఏ కమిషన్ ప్రకారం అంటే వుడ్ వుడ్ వుడ్స్ విద్యా విధానం వల్ల. ఎవరు దీనికి అధ్యక్షుడు అంటే చార్లెస్ వుడ్ అనమాట. ఈ వుడ్స్ విద్యా విధానం ఏంటంటే ప్రాథమిక విద్య, స్త్రీ విద్య అండ్ సాంకేతిక విద్య, ఇంకోటి ఏంటంటే వృత్తి విద్య అని అనుసరించి ఈ మూడు విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తారన్నమాట. తర్వాత ఏంటంటే ఈయన కాలంలో లార్డ్ కానింగ్ కాలంలో బ్రిటిష్ రాణి ప్రకటన చేస్తుంది అనమాట. ఎప్పుడు ప్రకటన చేస్తుంది అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటిన ప్రకటన చేస్తుంది అనమాట. ఏమని? భారత ప్రభుత్వం చట్టాన్ని అంటే కంపెనీ చ కంపెనీ పాలన రద్దు అయి భారత ప్రభుత్వం చట్టం పాలన వస్తుంది అంటే ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నుంచి. ఎందుకంటే సిపాయిల తిరుగుబాటు జరుగుతుందిగా, సిపాయిల తిరుగుబాటు జరిగిన తర్వాత ఇంకోటి ఏంటంటే భారతదేశంలో వాళ్ళకి పరిపాలన కల్పించాలంటే వాళ్ళకి పరిపాలనలో అవగాహన కల్పించాలని బ్రిటిష్ రాణి ప్ర ప్రకటన రాణి ప్రకటన చేస్తారు. దాన్ని రాణి ప్రకటన ఎప్పుడు చేసిందంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిది నవంబర్ ఒకటిన. దీనికి తర్వాత ఏంటంటే కంపెనీ పాలన రద్దు అయిపోయి భారత ప్రభుత్వం చట్టం పాలన వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అలహాబాద్ దర్బార్ ఏర్పాటు చేస్తాడు. ఈ బ్రిటిష్ రాణిని అలహాబాద్ దర్బార్ ఏర్పాటు చేసి ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిని పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో. ఇతని కాలంలో సిపాయిల తిరుగుబాటు జరుగుతుంది అనమాట. ఈ సిపాయిల తిరుగుబాటు నుంచి ఒక క్లాస్ చెప్పుకుందాం, సపరేట్ క్లాస్ చెప్పుకుందాం. ఇతని కాలంలో సిపాయిల తిరుగుబాటు చేసి జరిగింది, ఎందుకు జరిగింది, కారణాలు ఏంది, దానివల్ల ఓడిపోయారా ఇండియా వాళ్ళు, గెలిచారా, గెలిస్తే ఏం వచ్చింది, ఓడిపోవడం వల్ల ఏం వచ్చింది, దాని గురించి మనం ఒక సపరేట్ క్లాస్ చెప్పుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినాగా ఈ లా కమిషన్ ఎవరి కాలంలో వస్తుందంటే లార్డ్ బెంటింక్ కాలంలో వస్తుందిగా లా కమిషన్. లా కమిషన్ వచ్చిన తర్వాత ఈయన లా కమిషన్ మెకాలే అనమాట. మొదటి లా కమిషన్ అదే, and Lord commission Lord William Bentinck కాలంలో లార్డ్ మెకాలే అధ్యక్షునిగా ఫస్ట్ లా కమిషన్ ఏర్పాటు చేస్తారు. అది ఏం సూచిస్తుంది అంటే భారత శిక్షా స్మృతిని సూచిస్తుంది అన్నమాట. భారత శిక్ష స్మృతిని చూపిస్తుంది అన్నమాట. దాంట్లో ఏముందంటే ఐపీసీ ఇండియన్ పెనల్ కోడ్ అని పద్దెనిమిది వందల అరవైలో ఈయన కాలంలో స్థాపిస్తారు, ఏడు లార్డ్ కాలింగ్ కాలంలో. ఇంకోటి సిపిసి సివిల్స్ ప్రొసీజర్ కోడ్ అని పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో. ఇంకోటి ఏంటంటే P C P C criminal procedure code అంటారు, ఇది పద్దెనిమిది వందల అరవై ఒకటిలో. యాభై తొమ్మిదిలో సివిల్స్ అండ్ క్రిమినల్ ఏంటంటే పద్దెనిమిది వందల అరవై ఒకటి, పెనల్ కోడ్ అంటే పద్దెనిమిది వందల అరవైలో ఈయన లార్డ్ కా లార్డ్ లార్డ్ కానింగ్ కాలంలో వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆదాయ పన్ను చట్టం ఉందిగా పద్దెనిమిది వందల అరవైలో ఈయన కాలంలో అమలు అవుతుంది అనమాట. పీడబ్ల్యూ చెప్పినాగా పీడబ్ల్యూ ఇక్కడ ఏంటంటే పీడబ్ల్యూ అనేది లార్డ్ డల్హౌసీ కాలంలో విభాగం ప్రారంభిస్తారు, కానీ అమలులో వచ్చింది మాత్రం ఆదాయ పన్ను చట్టం ఎవరి కాలంలో అమలు వస్తుంది అని పద్దెనిమిది వందల అరవైలో పీడబ్ల్యూ ఈయన కాలంలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈయన కాలంలో వుడ్ కమి ఇంకోటి వుడ్ కమిషన్ కాకుండా హైకోర్టుని ఏర్పాటు చేస్తారన్నమాట. ఎక్కడెక్కడ అంటే కలకత్తా, బొంబాయి, మద్రాసులో హైకోర్టుని ఏర్పాటు చేస్తారు. ఈ మూడు హైకోర్టులు అతి పురాణ మూ మూడు హైకోర్టులు ఎక్కడ ఉందంటే కలకత్తా, బొంబాయి, మద్రాసు అనమాట.
ఫస్ట్ ఎక్కడ స్థాపిస్తారంటే కలకత్తాలో జూలై రెండో తారీఖు పద్దెనిమిది వందల అరవై రెండులో స్థాపిస్తారు. ఆ రెండో హైకోర్టు ఎక్కడంటే బాంబే, ఆగస్టు పద్నాలుగో తారీఖు పద్దెనిమిది వందల అరవై రెండులో స్థాపిస్తారు. మూడో హైకోర్టు ఎక్కడంటే మద్రాసు, ఆగస్టు పదిహేను పద్దెనిమిది వందల అరవై రెండులో. ఈ మూడింటిని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే ప్రావిన్సెస్ అంటారు చూసిన స్టార్టింగ్లో అతిపెద్దమైన రాజ్య సంస్థలు ఇయే. అండ్ మనకి ఏంటంటే దానివల్ల బ్రిటిష్ వారు ఎక్కువ స్థిరత్వం చూపించింది కూడా కలకత్తా, బొంబాయి, మద్రాసులోనే. కానీ చిన్న చిన్న ప్రాంతాల మీద చూపించరుగా, అందుకనే ఇక్కడ స్థాపిస్తారనమాట. మన ఇంకోటి ఏంటంటే ఈ same Bombay and Calcutta, Bombay, Madras same college యూనివర్సిటీలు కూడా అక్కడనే స్థాపిస్తారన్నమాట. సేమ్ ఎప్పుడంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో, ఇదేంటంటే పద్దెనిమిది వందల అరవై రెండులో. భారత కౌన్సిలింగ్ చట్టాన్ని ఈయన పద్దెనిమిది వందల యాభై ఎనిమిది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది భారత ప్ర కౌన్సిలింగ్ చట్టం, భారత ప్రభుత్వం చట్టం అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ చట్టాలు వస్తాయి. ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో వస్తుంది. ఈ చట్టాల గురించి మనం భారత చట్టాల గురించి చెప్పుకున్నప్పుడు, ఈ కౌన్సిలింగ్ చట్టాలు గురించి చెప్పుకున్నప్పుడు ఒక పూర్తి క్లాస్ చెప్పుకుందాం వాటి గురించి. బెంగాల్లో నీలి మందు విప్లవం జరుగుతుంది అనమాట. నీలి మందు ఈయన కాలంలో ఈయనకు వ్యతిరేకంగా జరుగుతుంది. ఎప్పటి నుంచి ఎప్పుడు అంటే పద్దెనిమిది వందల యాభై తొమ్మిది అరవై మధ్యలో జరుగుతుంది. ఇది ఎక్కడంటే ఎవరెవరు చేస్తారంటే దీనికి నాయకులు ఎవరంటే బెంగాల్ నుంచి దిగంబర బిస్వాన్ అండ్ విష్ణు విశ్వాస్. ఏంటంటే ఈ నీలి మందు విప్లవం ఏంటంటే నీలి మందుని పండించమని బె బ్రిటిష్ వాళ్ళు ప్రోత్సహిస్తారు. అయితే దానికి తగ్గట్టు రేటు బా రేటు గిట్టుబాటు కాదనమాట బెంగాల్. ఇది ఎక్కడ జరుగుతుందని బెంగాల్, వెస్ట్ బెంగాల్లో జరుగుతుందిగా. అయితే గిట్టుబాటు కా కాదు, దానికోసం మేము పండించామని దీనికి వ్యతిరేకంగా వీళ్ళు నాయకులు ఎవరంటే దిగంబర బిస్వాన్ అండ్ విష్ణు విశ్వాస్ అని వీళ్ళిద్దరూ వ్యతిరేకంగా బ్రిటిష్ వారికి నీలిమందు విప్లవం జ అంటే పోరాటం చేస్తారన్నమాట. ఇది వైస్రాయ్. ఇంకా కంటిన్యూ నెక్స్ట్ క్లాస్ చెప్తా, మీరు చూస్తూ ఉండండి.